హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. దాని కాంబినేషన్గా కొబ్బరి చట్నీ చేశాను. ఇడ్లీ అంటే ఎవరైనా అంటే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇష్టపడండి. దానికి కాంబినేషన్గా వడ కానీ బోండా కానీ చేసామంటే ఇష్టంగా తింటారు. అప్పటికప్పటికే వడపిండి కావాలంటే ఉండదు కదా, కాబట్టి ఉల్లిపాయ వేసి శనగపిండి బోండాలు కానీ లేదా బియ్యపిండి బోండాలు కానీ వేసి ఇచ్చామంటే ఇడ్లీలో నంజుకొని ఇష్టంగా తినేస్తారండి. కాబట్టి నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా అదే విధంగా చేస్తాను. నాకు దోసపిండి ఇడ్లీ పిండి అనేది లేదండి, అయిపోయింది. శనగపిండి మాత్రమే ఉంది. తర్వాత కొత్తిమీర కరివేపాకు కూడా ఎక్కువగా ఉంది. ఈ రెండు వేసి ఉల్లిపాయ వేసి నేను శనగపిండి బోండాలు ఎలా 5 నిమిషాల్లో తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా వచ్చేసి స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకోవాలండి. మంట స్లిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి. మనం పిండి కలుపుకునే లోపు మనకు ఆయిల్ కాగిపోతుంది. కాబట్టి ఫస్ట్ స్టవ్ మీద మంట స్లిమ్లో పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఎన్ని బోండాలు చేసుకోవాలో దాన్ని బట్టి ఉల్లిపాయలు తీసుకోండి. నేనైతే 1.5 ఉల్లిపాయ తీసుకున్నానండి. మార్నింగ్ కర్రీ చేసినప్పుడు ఒక సగం ఉల్లిపాయ మిగిలిపోయింది. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇలా తీసుకునే ఉల్లిపాయల పైన ఉండే తొక్కంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు వచ్చేసి సన్నగా పొడవుగా ఉండాలండి. ఉల్లిపాయ ముక్కలు ఎంత పొడవుగా ఉంటే మనకు బోండాలు తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి. కాబట్టి ఉల్లిపాయని కొంచెం పొడవు పొడవు ముక్కలుగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి చేత్తో ఇలా అంటూ తీసుకోండి. అలా అనడం వల్ల మనకు ఉల్లిపాయలు విడివిడిగా అయిపోతాయి. చూసారు కదా, చేత్తో మనము ముక్కల్ని ఇలా అంటే ఎంచక్క విడివిడిగా అయిపోయాయో. ఉల్లిపాయలు ఇదే విధంగా కట్ చేసుకోండి, బోండాలు చాలా బాగుంటాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో మనం తీసుకున్న ఉల్లిపాయలు బట్టి శనగపిండి వేసుకోవాలి. నేను తీసుకున్న ఉల్లిపాయలకి పావు కిలో శనగపిండిలో సగం అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మనకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఈ బోండాలు చాలా కరకరలాడుతూ వస్తాయండి. ఈ బియ్యపిండిని కూడా నేను ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకుంటాను. బియ్యం నానబెట్టి మిక్సీ వేసుకొని ఆ పొడిని ఎండలో ఒక రోజంతా ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2 లేదా 3 నెలలైనా నిలువ ఉంటుందండి, పాడే కాదు. తర్వాత వచ్చేసి ఒక గుప్పిడంతా శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. ఇలా ఎక్కువగా కొత్తిమీర వేసుకోవడం వల్ల బోండాలు టేస్ట్ ఉంటాయి, తర్వాత ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తర్వాత ఒక స్పూన్ కారం లేదా ఒక 4-5 పచ్చిమిరకాయలని సన్నగా కట్ చేసైనా వేసుకోండి. బోండా తినేటప్పుడు పచ్చిమిరకాయ తగిలితే మా పిల్లలు ఇష్టపడరు, కాబట్టి నేను కారం వేసాను. మీరు గాన తినేట్టుకుంటే పచ్చిమిరకాయలైనా వేసుకోండి. తర్వాత ఒక పావు స్పూన్ తినే సోడా, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, తర్వాత బాగా మరిగించిన ఆయిల్ ఒక స్పూన్ వేసుకోండి. మనం ఆల్రెడీ స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కాబట్టి అందులో నుంచి ఒక స్పూన్ వేసుకొని ఇవన్నీ కలిసేలాగా గరిటతో కలుపుకోవాలి. ఎందుకంటే వేడి ఆయిల్ కాబట్టి గరిటతోనే కలుపుకోండి. ఇలా అంతా కలిపిన తర్వాత గరిటె తీసేసి చేత్తో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసి కలపకండి, కొంచెం లూజ్ అయినా మనం బోండాలు వేసుకోలేము కాబట్టి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అప్పుడే మనం బోండాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న ఆయిల్ ఎలా కాగిందో చూద్దాము. బాగా కాగిపోయిందండి. మనం పిండి కలుపుకునే లోపు మనకు ఆయిల్ కూడా బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం కలుపుకునే పిండిలో ఇచ్చి కొంచెం కొంచెం తీసుకుంటూ బోండాల్లాగా వేసుకోవాలి. మరి ఇవి ఉల్లిపాయలు కొంచెం పొడవు పొడవుగా కట్ చేసేసాం కాబట్టి రౌండ్ రౌండ్లుగా రావండి. మనకు పకోడా ముక్కలు ఎలా ఉంటాయో అలా వస్తాయి. అలా ఉంటేనే మనకు ఈ బోండా తింటూ ఉంటే కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. నేనైతే ఇడ్లీ చేసినప్పుడే కాదండి, పొంగల్ చేసినప్పుడు కూడా ఈ బోండాలు తయారు చేసిస్తాను. తర్వాత వర్షం పడినప్పుడు బయట చల్లగా ఉంటుంది చూడండి, అలాంటప్పుడు కూడా వేడివేడిగా చేసిస్తే ఇష్టంగా తినేస్తారు. ఇలా బోండాలన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక నిమిషం కాలనివ్వాలి. ఇలా ఆ సైడ్ ఈ సైడ్ కాలిన తర్వాత బోండాల్ని ఒక నిమిషము ఇలా కలుపుతూ కాల్చుకోవాలండి. అలా కలుపుతూ కాల్చుకోవడం వల్ల మనకు బోండాలు సమానంగా కాలుతాయి, పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన బోండాల్ని ఒక టిష్యూ పేపర్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా బోండాలన్నింటినీ కాల్చుకోవాలి. నేనైతే అన్నిటినీ కాల్చేసానండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బోండాలు ఎంత బాగా వచ్చేసాయో. మనం ఉల్లిపాయలు పొడవు పొడవుగా కట్ చేసుకున్నాం కాబట్టి బోండాలు చూసేదానికి కూడా పకోడాలాగా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే మా అబ్బాయికి ఒక 4 ఇడ్లీ, తర్వాత వచ్చేసి కొబ్బరి చట్నీ, అందులోకి కారపచ్చడి అయితే చాలా బాగుంటుందండి. చేయడానికి నాకు టైం లేదు కాబట్టి నేను కారపచ్చడి చేయలేదు. కొంచెం చింత చిగురు పచ్చడి ఉంటే అది పెట్టాను. ఈ పచ్చడి కూడా ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇదే ప్లేట్లో బోండాలు కూడా పెట్టిచ్చేసాను. ఇలా ఇడ్లీలు పెట్టిన ప్లేట్లోనే బోండాలు పెట్టిస్తే వాడికి ఇష్టం అండి, వేరొక ప్లేట్లో పెట్టిస్తే ఇష్టపడరు. అందువల్ల నేను ఇడ్లీలోనే బోండాలు పెట్టిచ్చేసాను. ఇంతే ఫ్రెండ్స్, మనం ఇంట్లో ఇడ్లీ చేసినా పొంగల్ చేసినా మన ఇంట్లో ఉండే పిండితోనే, అంటే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ శనగపిండితో కానీ ఇలా ఉల్లిపాయ వేసి బోండాలు చేసి కానీ ఇచ్చారంటే ఇష్టంగా తినేస్తారు. ఈ బోండాలు చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి, 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ బోండాలు మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ టైం మీరు ఇడ్లీ పొంగల్ చేసినప్పుడు తప్పకుండా ఈ బోండాలు చేసి మీ పిల్లలకు పెట్టండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.